వర్తమాన కాలం అనేటువంటిది భగవంతుడి చేత మనకు ఇవ్వబడినటువంటి ఒక బహుమతి. ఇంగ్లీష్లో చెప్తా, the present is a present presented to us by the Lord. అప్పుడు అదెంత గొప్పది, పునీతమైనది, ముఖ్యమైనది కదా. అందుకని present, learn to live in present. దీనికి కొంత సాధన చేయాలి, అలవాటు చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మనస్సు కూడా ఇప్పుడు చేస్తున్న పని మీద ఏకాగ్రత వస్తుంది, శ్రద్ధ వస్తుంది, ఆ తర్వాత దానివల్ల ఎఫిషియన్సీ పెరుగుతుంది, చక్కగా చేస్తావు. అప్పుడు ఇప్పుడు చేస్తున్న పని మీద మనస్సులు పెట్టకుండా, దానికి ముఖ్యత్వం ఇవ్వకుండా ఏదేదో బ్యాక్